cpiml లిబరేషన్ పార్టీ తొమ్మిదవ రాష్ట్ర మహాసభ కడప మహానగరంలో జరుగుతూ ఉంది. ఈ మహాసభను ఉమ్మడి కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా ప్రజలందరూ కూడా జయప్రదం చేయాలని చెప్పేసి పిలుపునిస్తా ఉన్నాం.
Audio Jungle.
సోదరి సోదరిమణులారా, సోదర కామ్రేడ్స్, cpiml లిబరేషన్ పార్టీ తొమ్మిదవ రాష్ట్ర మహాసభ కడప మహానగరంలో జరుగుతూ ఉంది. ఈ మహాసభను ఉమ్మడి కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా ప్రజలందరూ కూడా జయప్రదం చేయాలని చెప్పేసి పిలుపునిస్తా ఉన్నాం. అందులో భాగంగానే ఈరోజు కడప రాయలసీమ జిల్లాలకు సంబంధించి ఈ ప్రాంతంలో cpiml లిబరేషన్ పార్టీ మహాసభలు జరపడం చాలా సంతోషకరం. ఎందుకొరకంటే రాయలసీమ జిల్లాలో ఎక్కువ శాతం కూడా వెనుకబడినటువంటి ప్రాంతాలు నేటికి కూడా వలస ప్రాంతాలుగా మిగిలిపోతా ఉన్నాయి. పశ్చిమ ప్రాంతం చూస్తే ఆలూరు కానీ, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మిగనూరు ఈ ప్రాంతాల్లో, ఆదోని, ఆలూరు, ఎమ్మిగనూరు ప్రాంతాల్లో నేటికి కూడా ఉపాధి పనుల కోసం వలసలు వెళ్తేటువంటి పరిస్థితి కనపడతా ఉంది. అయితే కర్నూలు జిల్లాలో ఉమ్మడిగా ఉన్నప్పటి నుంచి ఈ రకమైనటువంటి మరి వలసల బాటలు కొనసాగుతూ ఉన్నాయి. వీటిని నివారించడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విఫలం చెందుతున్నాయి. ప్రభుత్వాలు మారినా ఆ రకంగా కూడా ఏ మాత్రం కూడా ప్రజల తలరాతలు మారడం లేదు. అందుకొరకే రాయలసీమ జిల్లాలో ఈ కడప మహానగరంలో cpiml లిబరేషన్ పార్టీ తొమ్మిదవ రాష్ట్ర మహాసభలు జరపబోతా ఉన్నాం. ఈ మహాసభలకు జాతీయ నాయకులు, రాష్ట్ర నాయకులు ఈ మహాసభలో పాల్గొంటారు. ఈ నాలుగు రాయలసీమ జిల్లాలకు, ఉత్తర కోస్తాంధ్ర జిల్లాలో ఉన్నటువంటి సమస్యలపైన కూడా మహాసభలో చర్చించి భవిష్యత్ కార్యాచరణ కూడా కొనసాగుతా ఉంది. అందుకొరకే రాయలసీమ జిల్లా కడప కేంద్రం కడప ఉక్కు పరిశ్రమ కర్మాగారాన్ని నిర్మించాలని, నిధులు కేటాయించాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. రాయలసీమ జిల్లాలో ఉన్నటువంటి పెండింగ్ ప్రాజెక్టులను ప్రభుత్వం సత్వరమే పూర్తి చేయాలి. రైతులు పండించేటువంటి పంట ధాన్యాలకు కూడా కొనుగోలు ధర ఆ రకంగా గిట్టుబాటు ధర కల్పించాలని చెప్పేసి ఈ రకమైనటువంటి అంశాలతో ఈ రోజు రైతులు మొక్కజొన్న ధాన్యాన్ని పండించారు. అయితే నేటికి కూడా ప్రభుత్వము ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయలేకపోవడంతో దళాల్లో రెండు వేల నాలుగు వందల ధరను పంతొమ్మిది వందలు పదహైదు వందల రూపాయలకి ఈరోజు ఆ రకంగా రైతులు మోసపోతా ఉన్నారు, నష్టపోతా ఉన్నారు. అందుకొరకే రైతాంగ సమస్యలపైన, వ్యవసాయకుల సమస్యలపైన, మహిళలు, ఉద్యోగస్తులు, నిరుద్యోగస్తులు, ఆ రకంగా విద్యార్థుల సమస్యలపైన ఈ మహాసభలో చర్చించబోతా ఉన్నాం. ఈ కడప మహాసభలో జరిగేటువంటి ఈ మహాసభలకు ఆర్థికంగా అధికారులు, ప్రజలు, రైతులు, వ్యవసాయ కూలీలు అందరూ కూడా సహకరించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ నా